శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారు ఇంద్ర విమానం చప్పర వాహనంపై కొలువు తీరగా విశేష పూజలు నిర్వహించి ధూప దీప నైవేద్యాలు సమర్పించారు. అనంతరం స్వామివార్ల గ్రామోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. శ్రీ కాళహస్తి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానం నందు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్న సందర్భంగా బుధవారం జిల్లా నలుమూలల నుండి పెద్ద ఎత్తున భక్తులు శ్రీ కాళహస్తీశ్వర స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ కుటుంబ సమేతంగా స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. అనంతరం ఆశీర్వచన మండపంలో వేద మంత్రోచ్చరణతో వేద పండితులు ఆశీర్వదించారు. స్వామివారి తీర్థ ప్రసాదాలు శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి చిత్రపటాన్ని అందజేశారు.